ఏమా ఆ స్కూల్లో కొద్దిగా మాకు ప్రాబ్లం ఉందంటే మిమ్మల్ని పంపిస్తాను, వర్క్ అడ్జస్ట్మెంట్ కింద చేసి అవి క్లోజ్ కాకుండా చూస్తాము అని అన్నాడు. మీరున్నారా విజయవాడలో ఉన్నారమ్మా? ఏమ్మా నిన్న విజయవాడకి వచ్చినారా? అంటే ఇంకొక ఇష్యూ మనకు పెద్ద పంజాన్లో గవర్నమెంట్ స్కూల్ హై స్కూల్ ఉంది కదా, దాన్ని అప్గ్రేడ్ చేసాం ప్లస్ టూకు. దాంట్లో ఏమైందంటే వాళ్ళకి ఆల్రెడీ సిక్స్ హండ్రెడ్ స్ట్రెంత్ ఉంటే మనకు అడిషనల్గా స్టాఫ్ ఇచ్చింటారు, ఫైవ్ సెవెంటీ నైన్ ఉంది, ఇరవై ఒకటి తక్కువ ఉంది. ప్లస్ దానికైతే అడ్జస్ట్ అవుతుంది కానీ ఈ ప్లస్ టూకి మనం స్టాఫ్ని ఇవ్వాలి.
సీనా రానా మురళి
ఎందుకు ఫిల్ వీళ్ళు ఫిలప్ చేయలేదమ్మా? ఇప్పుడు చేయించునా? నేను చేయిస్తాను లేదు. నువ్వు అది చెప్పించండి, దాని వర్క్ అడ్జస్ట్మెంట్ కింద కొంత ఇక్కడికి, ఎందుకంటే అది ఒకటేమో మన గవర్నమెంట్ హై స్కూల్ బాగుంది అది స్కూలు, దాన్ని కొంచెం వర్క్ అడ్జస్ట్మెంట్ కింద చేయండి. ఇది చాలా ప్రాబ్లం ఉంది మనకు. ఆ ఎర్నాగేపల్లి, పాల్మాకులపల్లి అండ్ మోగనపల్లి మా మూడు చాలా పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, తలకాయ నొప్పి. అది మీరు వస్తే క్లియర్గా చూడాలి. అందుకే కలెక్టర్ ట్రై చేస్తుంటే ఆయన బిజీగా ఉన్నట్టున్నాడు, నేను ఆడే ఉన్నట్టున్నాడు కదా అందరూ మీటింగ్లో. డైరెక్టర్తో కూడా మాట్లాడానమ్మా, మీ డైరెక్టర్తో, మీ సెక్రటరీతో, శశిధర్తో కూడా మాట్లాడినాను. మొన్న మాట్లాడితే అది ఏంది ఒకటి రెండు చేసుకుందాంలే అని చెప్పినాడు. విజయరామరావు ఇద్దరు ఉన్నారు. అది ఒకటి రెండు ఇష్యూ లేదులేండి చేస్తాం, ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తే నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా క్లారిటీ తీసుకొని మళ్ళీ కలెక్టర్కి చెప్పినా. ఓకే అమ్మా, అది ఆ మూడు అమ్మా మీరు గుర్తుపెట్టుకోండి, ఆ మూడు ఇష్యూస్ ప్లస్ పెద్ద పని అనేది. ఇప్పుడే నేను అది ఆ గూగుల్ దీంట్లో ఏది చేయాలో అది పెట్టేయమంటాను, ఈరోజే చేసేయమంటాను. అది ఏం చేయాలమ్మా మీరు చెప్పింది నాకు ఆ పెద్ద పని దానికి?
నీదేంది అప్లికేషను? కరెంటు పోల్ కావాలి. పోల్ పోల్ కరెంటు మళ్ళీ మాట్లాడతాను మళ్ళీ.
అది ఏంది అది గూగులా? మా హెడ్ మాస్టర్ వచ్చి మీకు ఫోన్ చేసి మాట్లాడతాను, మీరు ఏం చెప్తే చేయండి. అయితే కామన్ గ్రూప్లో చెక్ చేయమంటాను.
ఆల్రెడీ పెట్టున్నాను.
అట్లే అట్లే ఇవి మూడు కొంచెం చూడండి అమ్మా.